మోన్ధా తుఫాన్ ప్రభావంతో ఏలూరు పరిసర ప్రాంతాలు వరద ముంపు చుట్టుముట్టిన నేపథ్యంలో బాధిత ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ఈ క్రమంలో గురువారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వరద ప్రభావిత ప్రాంతాల్లోని నలభై ఏడో డివిజన్లో బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు ప్రతి బాధిత కుటుంబానికి వెయ్యి నగదు సహాయంతో పాటు బియ్యం కూరగాయలు నూనె కొవ్వొత్తులు తాగునీరు మందులు వంటి నిత్యావసర సరుకులు అందజేస్తున్నట్లు తెలిపారు అవసరమైన సహాయం అందించేందుకు అన్ని విభాగాలు కృషి చేస్తుందని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు ఏదైతే పునరా అందులో యాభై ఐదు మంది కుటుంబాలని మరి మూడు పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది దానికి సంబంధించి అందులో నూట ఇరవై ఎనిమిది మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు యాభై ఐదు కుటుంబాలు ఆ నూట ఇరవై ఎనిమిది మందికి కూడా ఒక్కొక్కరికి ఒక వెయ్యి రూపాయలు చొప్పున అలాగే ఒక్కొక్క కుటుంబానికి పాతి కేజీలు బియ్యం పంచదార కందిపప్పు పామాయిలు ఉల్లిపాయలు బంగాళదుంపలు అన్నీ కూడా ఒక్కొక్క కేజీ చొప్పున ఇవాళ యాభై ఐదు కుటుంబాలకు కూడా అందించడం జరుగుతుంది మరి ఏదైతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎవరో కూడా వర్షంలో ఇబ్బంది పడకూడదు తుఫాను వల్ల ఇబ్బంది పడకూడదు అనుకున్నారు అలాగే ఏలూరుకి సంబంధించి చిన్న చిన్న అవాంతరాలే తప్పితే ఎటువంటి పెద్దవి లేవు వీళ్ళకు కూడా ఇంటి దగ్గర ఉంటే ప్రమాదం జరుగుద్దన్న ఉద్దేశంతోనే అక్కడికి తీసుకెళ్తాం జరిగింది కానీ వాళ్ళకి ఏ ఇంటికి కూడా ఏం ప్రమాదం జరగలేదు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంటి నుంచి బయటికి రావటం వల్ల వాళ్ళు ఆ రెండు రోజులు కూడా ఉపాధి కోల్పోయారన్న ఉద్దేశంతో మరి ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అందించడం జరుగుతుంది మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లోకేష్ గారు రావచ్చు పవన్ కళ్యాణ్ గారు రావచ్చు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలు ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ప్రజలు కూడా దీన్ని గుర్తించాలి అందరూ కూడా అధికారులు అవ్వచ్చో నాయకులు అవ్వచ్చో మరి ఆ రెండు రోజులు కూడా అహర్నిస్సులు పనిచేసి మరి ఏలూరు నియోజకవర్గంలో ఏ ఇబ్బంది లేకోకుండా ఒక్క నీటి చుక్క కూడా ఎక్కడా రోడ్డు మీద నిలబడలేదు ఏ కుటుంబం కూడా అసలు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేకోకుండా అలాగే కరెంటుకి సంబంధించి కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు అలాగే అటువంటి ఏవి జరగ మరి అలాగే ప్రయాణ నష్టం కూడా ఒక్కడు కూడా అలాగే ఒక్క చెట్టు కానీ ఒక్క హోర్డింగ్ కానీ ఏది కూడా పడ కుండా మున్సిపల్ అధికారులు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది ప్రజలు మరి ఇదంతా కూడా గమనించాలి ఎంత అప్రమత్తంగా మరి ప్రజల పట్ల బాధ్యత ఈ ప్రభుత్వం చేసింది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది